అందరు పని మంతులే ఫ్రెండ్స్. ఒక పక్క వాన పడుతుంటే వానలో వంట చేస్తుంది.
చేతి చెప్తుంది బాలే. కరిపాకు వస్తారు పోయి.
ఎగ్జాక్ట్గా వర్షం పడుతుంది, వర్షంలో వంట. బా ఏమన్నా వంటనా ఇది?
ఏమన్నా వంట ఇంకా చేయకుంటే అంటే వస్తే అడుగుతు మంచం మీద.
ఇదమ్మా.
ఎన్ని లోపల పెట్టిపోద్దామా?
ఇదమ్మా.
ఈ కరిపాకు బాగాలేదు, పోయి మంచి కరిపాకు కొనుక్కోపో పో. ఇంత ఏం చెప్తుంది, మంచిది కొరకరా.
అది
ఆ డబ్బా కూడా పో. అది అది ఆ డబ్బా చిన్న
ఉరికురికి ఉరికురికి పని చేస్తున్నాడా వాళ్ళ అమ్మకి? ఆహా దొంగ, చిన్న దొంగ.
అతవాత తిరుమతి గింజలు
ఆహా
డబ్బా అన్న పారేసిన తీసుకో.
చపాతి తెచ్చి ఇంత నీట్గా చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు రౌండ్ షేప్లో.
అదేంది అది నాలుగు మూలలుగా ఉంది, అది రౌండ్ షేప్ ఆడింది అది.
చపాతి తెచ్చి మూడు మూలలు కాదు, నా నేను తెచ్చి నాలుగు మూలలు వచ్చాయి.
ఇది ఆలగడ్డ, ఇది ముకుందాపురము, అది అహోబిలం.
కాదు కాదు కాదు, ఇది ఎంగమ్మకు, ఇది సుబ్బమ్మకు, ఇది పోలమ్మకు, ఇది
ఇవైతే పిలిచాల వాళ్ళమే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా. సో ఏంటంటే మేము మంచిగా ఒక కేజీ మటన్ తెచ్చినాడు. బాగా గంటకు చపాతీ చేస్తున్నా. సో ఏంటంటే హెల్ప్ చేస్తున్నాడు నాకు. రుద్ది రుద్ది అట్లా ఊగి రుద్దుతున్నాడు. పూనకాలు వచ్చినారుగా. ఎట్టుంది ఫీలింగ్ చపాతీ రుద్దుతుంటే?
నా ఫీలింగ్ చెప్తే వాళ్ళు అర్థమవుతారులే, వద్దు కానీ.
ఏమో అంత భయంకరంగా ఉందే.
ఎన్ని పనులు చేసినా కూడా నేను ఇద్దరు పనులు కాకుండా, నేను ప్యాడెత్తి నీళ్ళు ఆపి పాలు పిండి పాలు పోసొచ్చి అన్ని చేసినా కూడా మీ ఇద్దరు పనులు కాకుండా.
అదంతా కలిసి ఒక పనే కదా.
నిశ్చయం బాగా నాకు చేయించిన కొడక, ఏం భయపడాలి.
నువ్వు వేయాల్సింది ఆ మాట.
వదల బొమ్మాలి వదలా. వీడు బొమ్మిలే పోతాడు ఫ్రెండ్స్. పశుపతి అంటే దీనికి ఏమర్థమైందో దాంట్లో ఏం కథనో కొరకాకు కొరకాకు కాదు, ఆ పేర్లో వారికి ఏమర్థమైందో ఏం కథనా కానీ వదల బొమ్మాలి వదలా పశుపతి జరనాలి లేడీ అమ్మకి చేసేస్తుంది.
పోయేదేం లేదుగా,
నువ్వు చెయ్యేసి ఎన్ని మాటలు అంటావోలే, నీకు చెయ్యేసుకుని కాడికి గమ్ముకుంటేది మీరు.
మామూలే చేసినందుకు.
ఆడ ఒక గంట అందుకో కన్నయ్య, పవన్ కన్నయ్య
బో నూనెలో పెట్టేది కురాకైతే. పోలో రాత్రి మీ అమ్మ ఫోన్ చేసి ఏమే మీకంటే పెద్ద చేపలకే బావచ్చు అంటే మీరు వేస్ట్ అంటే పడిపోయింది అంటే నేను.
ఆ? ఉమ్. ఉమ్.
తండ్రి మామ, నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తుంటావా?
సరే నువ్వు చెప్పు ఏమన్నాడు.
ఆమె ఆమె నేను ఇప్పుడు ఐదు వీడియోలు చెప్పడం అంత అవసరం
ఎవరు చెప్పు ఇంత.
ఆఫ్ జరుగుతుంది.
Hi friends, welcome to Surendra Allagadda. So మాకైతే ఈరోజు ఎప్పుడో ఉదయం ఆరున్నరకు వచ్చాను ఫ్రెండ్స్. పాలు విండి బరగొడ్ల గడ్డి కూడా వేసి వచ్చాను. సో వచ్చి అప్పటి నుంచి ఒక్కనే నీళ్ళు మోసుకోవాల, మందు కొట్టుకోవాల. సో ఈరోజు మొక్కజొన్నకు మొన్న మందు కలిపి మందు చల్లేసాను కదా, ఈరోజు అయితే మందు కొడుతున్నాను అనమాట. అంటే ఒక పక్క నీళ్ళు కూడా కొడుతున్నానండి. నీళ్ళు పైకి అయిపోయింది, కిందికి అయ్యేసరికి పై అతను వరి కోసుకుంటున్నాడని మోటార్ ఆపేసాడు. లేదంటే నీళ్ళు కొంచెం దగ్గరలో ఉంది, ఇప్పుడు నీళ్ళు దూరం అయినాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే వంకలోకి వెళ్ళి మనం నీళ్ళు తీసుకుని రావాలా. ఈరోజు ఎవరు లేరు ఫ్రెండ్స్, ఒక్కరిని. లేకపోతే నీళ్ళు మోయిన కానీ పిల్లోడు వస్తున్నాడు, అదే వాళ్ళ అక్క కొడుకు వస్తున్నాడు. సో వాడిని కూడా ఏంటంటే ఈరోజు పనికి వెళ్ళాడు అనమాట, కాలు కూలికి. కూలికి వెళ్తే ఒక ఐదు లక్క వస్తుంది అని వెళ్ళాడు. నేను ఒక్కనే మోసుకుంటా ఒక్కనే కొడుతున్నాను అనమాట. ఓ ఎంత ఫ్రెండ్స్ చూడండి ఎంతలా ఉందో, చూడండి ఎంతలా ఉందో, ఎంతలా ఉందో. పట్టుకున్నావా పట్టుకున్నావా? పో చాలా అలా ఉంది కదా. ఏం చేద్దాం దీన్ని, ఎలా తీసుకెళ్దాం? సుబ్బుకి అయితే చాలా ఇష్టం, ముందే పీతలో పీతలో అంటుంది. పో ఇంతలో ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇది రాతి ఎండ్రకాయ. మీరు సముద్రం ఎండకాయలు తీసుకుంటారు, రాతి ఎండకాయలు కష్టం కదా. సో దాంట్లో వేసేసినామంటే కట్ చేసేచ్చు. అది చాలా కోపంగా ఉంది. ఓకే దీన్ని ఇంటికి తీసిపోయాల్సి నాకు ఒకటి విషయం తట్టింది. ఏం చేద్దామంటే యా బిందెలేద్దాం. బిందెలైతే ఉంటుంది కదా ఫ్రెండ్స్.
మొత్తానికైతే బిందెలోనుంది, నీళ్ళు నిండా కావాలా ఫ్రెండ్స్. ఓకే, ఇంక నేను బిందె ఎత్తుకెళ్తా మళ్ళీ వేడి. ఓకే ఫ్రెండ్స్, పొద్దున మొక్కజొన్న శనగ కొట్టాను కదా, మొక్కజొన్న శనగ కొట్టి కొంచెం భూమిని వెనకంటే ఇక్కడ కలింగర శనగ వచ్చేసాను. టమాటా శనగ కొట్టేసాను, కలింగర శనగ కూడా అయిపోయింది. లాస్ట్ బిందె అనమాట. అబ్బో అయిపోయి ఫ్రెండ్స్. ఇంకా ఇదొక్కటే ఇదొక్క బిందె కొట్టేసిన అంటే మందు కొట్టే పని కూడా ఖతమోగయ్యా. ఏం లేదు ఫ్రెండ్స్, ఒక కూలీని పిలిచినామంటే ఐదు వందలు ఖర్చు చేయాలా. అదే కూలీని మనిషి పిలుచుకున్నా మనమే చేసుకున్నాం అనుకో, ఏదో ఒక దానికి ఏదో ఒక దానికి పనికి వస్తుంది కదా. అందుకోసమే కొంచెం కష్టమైనా సరే నేనే మోసుకొని నేనే ఎత్తుకొని నేనే కొట్టుకుంటున్నా. మొత్తానికైతే ఫైనల్ స్టేజ్ అనమాట, లాస్ట్. మధ్యాహ్నం కాబట్టి గాలి బాగా తోలుతుంది. సో ఇక్కడ ఏంటంటే మొక్క మొక్క కొడాలన్నమాట, అందుకోసమే కొంచెం నిదానం. మొక్కజొన్న చేనుల మాదిరి ఊరికి పోవడం కాదు ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు చెట్టుకు గ్యాప్ ఉంటుంది, ఆ పక్క ఈ పక్క కాబట్టి కొంచెం నిదానం కొట్టాలన్నమాట. దానికోసం ఇప్పుడు టైం ఎగ్జాక్ట్గా రెండు పది అనమాట, రెండు గంటలకు పోయింది మోటార్ కరెంటు.
laddupilla దొరుకుతుంది.
ఆడ చూడండి ఫ్రెండ్స్, గడ్డి వాన పడితే గడ్డి సరిపోతుంది అని వాన పడడానికి కోరక కర్రాటంది.
పడితే మీరు
కలింగరికి రేపు నీళ్ళు కడతాది. మేమైతే గడ్డి పోయించినాం ఇప్పుడే.
ఆన్ చేసినామా సారు?
ఆ చేసింది.
చూపెట్టుకురా అమ్మకు చూపెట్టుకురా.
బాగానే ఆన్ చేసినా.
రేపు ఆడికి ఆఖరు, రేపు గడ్డికి పోదాం, కూలికి పోదాం.
నేను దాకొస్తా నీతో పాటు.
ఏం పని? వచ్చినా వేసుకుని పోతారా అది?
నన్ను నేను వస్తున్నాను ఇస్తున్నాను నీతో పాటు.
బాబాయ్.